మెదక్ పార్లమెంటు స్థానంపై కమలం పువ్వు జెండా ఎగురుతుందని బీజేపీ సంగారెడ్డి జిల్లా కార్యదర్శి సీనియర్ నాయకులు బైండ్ల కుమార్ అన్నారు. బీజేపీ విజయ సంకల్ప యాత్రలో భాగంగా పటాన్చెరులో బహిరంగంగా జరుగుతుందని, నరేంద్ర మోడీ నాయకత్వంలో భారతదేశం అగ్రరాజ్యంగా ఎదుగుతుందని బైండ్ల కుమార్ అన్నారు. అనంతరం ఈ సందర్భంగా సభ జరుగుతున్న సమయంలో కేంద్ర మంత్రి చౌబే బైండ్ల కుమార్ ను దగ్గరకు పిలిచి స్థానిక సమస్యలు అడిగి తెలుసుకోవడం అందరినీ ఆకట్టుకుంది. మోదీ నాయకత్వంలో దేశం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతుందని బైండ్ల కుమార్ అన్నారు. ప్రజలందరూ కూడా బీజేపీ ఓటు వేసి గెలిపించేందుకు సిద్ధంగా ఉన్నారని బైండ్ల కుమార్ తెలిపారు.
ఈరోజు పటాన్ చెరువులో జరుగుతున్నటువంటి దేశం కోసం మోదీ, మోదీ కోసం మనం విజయ సంకల్ప యాత్ర పటాన్ చెరువులో నిర్వహించబోతా ఉన్నాం. రేపు జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో ఖచ్చితంగా దేశం కోసం అహర్నిశలు కష్టపడుతున్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. మోదీ గారు ఎప్పుడు జరగని అభివృద్ధిని చేసి చూపించారు కాబట్టి ఖచ్చితంగా ఈసారి దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీకే పట్టం కట్టాలని చెప్పి ప్రజలందరూ కంకణం కట్టుకొని ఉన్నారని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము. అందులో భాగంగా ఈరోజు మెదక్ పార్లమెంట్లో పటాన్చెరు నియోజకవర్గంలో విజయ సంకల్ప యాత్ర నిర్వహించబోతా ఉన్నాం. ఖచ్చితంగా మెదక్ పార్లమెంట్ను గెలుస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ప్రజలందరూ కూడా ఖచ్చితంగా మోదీ చేస్తున్నటువంటి పనులను చూసి మమ్మల్ని ఓట్ల ద్వారా ఆశీర్వదిస్తారని చెప్పి కోరుకుంటున్నాను.